ఓం గం గణపతి నమ ఓం నమశ్య ఓం శ్రీ మాత్ర నమ ఓం శ్రీ గురుప్యో నమ సర్వమంగళ మంగళ శివే సర్వార్థ సాధుకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమస్తుతే ఈరోజు మనము గురుగ్రహం అంటే బృహస్పతి మనకి ఈ వైశాఖ మాసంలో అంటే మే పద్నాలుగో తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి సంచారం జరగబోతుంది సో మే మే పద్నాలుగో తారీఖు రాత్రి పది గంటల సమయంలో గురుగ్రహ సంచారం మిథున రాశిలోకి ప్రవేశించబోతుంది సో ఈ మనకి సౌర మండలంలో అతిపెద్ద గ్రహాల్లో ఒకరు గురు గురుగ్రహం సో ఈ గురుగ్రహం ఏంటంటే మొత్తం భూమండలంలో ఉన్న అన్ని జీవరాశులకి ఈ ప్రభావం ఏ ఏ రాశిలో అతనవుతే సంచారం జరుగుతుంది ఆ రాశికి తగినట్టుగా మన మన ఏమంటారు సొంతగా మనకు ఉన్న రాశిలో అలాగే గోచార రీత్యా కూడా చాలా మంచి ప్రభావము చాలా చెడు ప్రభావము చెడు చాలా తక్కువ మనకి గురుగ్రహం ఏంటంటే శుభగ్రహం అని అని అంటారు దేవ గురువు అనమాట బృహస్పతి సో అందుకే ఎక్కువగా చెడు ఫలితాలు అయితే ఇవ్వడు ఇన్ జనరల్ గా గురుగ్రహము చెడు ఫలితాలు ఇవ్వడు కాకపోతే ఎక్కడైతే చెడు చేయాల్సి వస్తుందో అక్కడ మటుకు ఆరోగ్యరీత్యా కొద్దిగా ఏదన్నా చిన్న చిన్న అనారోగ్యానికి సంబంధించిన ఏమన్నా వ్యాధులు ఇచ్చేసా ఇచ్చేటట్టు ఉండి ఖచ్చితంగా ఇవ్వాలి అనే వాళ్ళ దశ అంతర్దశల్లో ఉండి గోచార రీత్యా కూడా గురు గురువు సరి అయిన స్థానంలో లేనప్పుడే మటుకు గురుగ్రహం అలాంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది కానీ జనరల్గా చూసినట్టయితే మనకి సంతానానికైనా కానీ శుభకార్యాలకి అని అంటే అంటే ఒకరు గృహం కట్టుకోవాలి లేదా గురు లేదా ఉద్యోగ రీతి అక్కడ ట్రాన్స్ఫర్ అవ్వడానికైనా కానీ లేదా కొత్త ఉద్యోగం వెతుక్కోవడానికైనా కానీ దేశ సంచారం కోసమైనా కానీ తీర్థయాత్రల కోసమైనా కానీ గురువు ఎప్పుడు మనకి శుభ ఫలితాలే ఇస్తాడనమాట సో ఎప్పుడైనా చాలా మటుకు మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన రాశిలో ఎక్కడున్నాడు గురువు అక్కడ నుంచి గురుగ్రహం ఎక్కడున్నాడు అలాగే గురువు సంచారించే టైంలో మనకి ఏ ఏ రాశుల మీద అతను దృష్టి సంచారిస్తాడు అలాగే గురు మిథునంలో ఉన్నాడు కాబట్టి ఏ ఏ రాశులకి అతను ఆ స్థితి ఉంటాడు అక్కడి నుంచి మనం ఫలితాలు చూసుకున్నట్టయితే మనకి గురు సంచారము చక్కటి ఫలి చక్కగా ఉంటాయి ఎక్కడైనా మనకి ఇలాంటి చిన్న చికాకు ఏమన్నా ఇస్తున్నాడు చికాకులు చిరాకులు ఇస్తున్నాడు పరాకులు ఇస్తున్నాడు అంటే మనం ఏంటంటే రెమెడీస్ ద్వారా వాటిని మనము తక్కువ చేసుకోవచ్చు అనమాట ఆ దుష్ఫలితాలని మనం తక్కువ చేసుకునేటట్టుగా ఉండేదే జ్యోతిష్ శాస్త్రం అనమాట సో ఇప్పుడు మనము గురుగ్రహం ద్వాదశ రాశులకి ఎటువంటి ప్రభావి ఎలా ప్రభావితం చేస్తాడో అలాగే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనేది మనము ఒక్కొక్క రాశిగా చూస్తామన్నమాట ద్వాదశ ద్వాదశ రాశిల్లో మనకి రెండవ రాశి ఎవరు అని అంటే వృషభ రాశి వృక్షభ రాశికి అధిపతి శుక్రుడు సో శుక్రుడు మనకి గురు శుక్రుడికి శుక్రుడు దైత్య గురువు ఇక్కడ బృహస్పతి అంటే గురువు దేవగురు వీళ్ళిద్దరికీ యాక్చువల్గా అయితే చూస్తే పడదు కాకపోతే శుక్రుడు పొందేది గురు రాశి అయిన మీనరాశిలోనే ఉచ్చ పొందుతాడు కాబట్టి మనకి వృషభ రాశిలో వారికి గురు సంచారం ద్వితీయ రాశిలో అవుతాడు కాబట్టి వీరికి అటు ఫైనాన్షియల్ పరంగాను అటు ఏమంటారు ఫ్యామిలీ పరంగాను ఫ్యామిలీ ఎక్స్పాన్షన్ ఫ్యామిలీ ఎక్స్పె గురువు అంటేనే వ్యాపక తత్వా ఎక్కువ కలిగిన గురువు గ్రహం ఏదైనా ఉంది అని అంటే అది గురుగ్రహం వ్యాపక స్థితి అనేది గురుగ్రహానికి శని గ్రహానికి రాహుకి కేతుకి ఇవన్నీ నాలుగు గ్రహాలు పెద్ద గ్రహాలు సౌరమండంలోనే పెద్ద గ్రహాలు కాబట్టి కాకపోతే ఛాయా గ్రహాలు అని మనం అనుకుంటాం కానీ సో ఈ గ్రహాలు వ్యాపక శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫ్యామిలీ ఎక్స్పాన్షన్ ఫ్యామిలీ ఎక్స్పాన్షన్ అంటే ఎప్పటి నుంచో వివాహం కాని వారికి వివాహం అయ్యే ఛాన్సెస్ అలాగే సంతాన సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి సంతాన సౌభాగ్యం కలిగే అవకాశాలు ఉంటాయి అలాగే అక్కడ నుంచి దృష్టి సారిస్తున్న అందం కదా తులారాశి అవుతుంది వీళ్ళకి షష్ట రాశి అవుతుంది అలాగే అష్టమ రాశి ధనస్సు రాశి అవుతుంది దశమ రాశి వృషభ రాశి వాళ్ళకి కర్మస్థానమైన ఉద్యోగ రాశి అవుతుంది కాబట్టి ఇదేంటంటే రుణ రోగ సమస్యల్లో చిక్కుకునే అవకాశాలు ఉంటాయి కాకపోతే గురువు చూస్తున్నాడు కాబట్టి అక్కడి నుంచి రుణానుబంధం ఏదన్నా రుణాలు ఉన్నాయి బాగా ఉన్నాయి అని అంటే అంటే లోన్స్ లోన్స్ అవి కొంచెం అధిగమించే అవకాశం ఈ ఇయర్ ఉంటుంది కాబట్టి మీకు ఎంత లోన్స్ తీర్చుకునే అవకాశం ఉంటే అంత లోన్ ఎక్కువగా తీర్చుకోవడానికి ప్రయత్నం చేయండి ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ గురువు ఎప్పుడైతే కర్కాటకంలో వెళ్ళిపోతాడో అప్పుడు మీకు తీర్చే అవకాశం ఉండకపోవచ్చు సో లోన్స్ ఎక్కువగా ఉంటే అవి తీర్చేసేసుకొని అలాగే రోగాలతో బాధపడుతున్న వాళ్ళకైనా కానీ మంచి ఉపశమనం అవుతే లభిస్తుంది ఎందుకంటే గురు చూస్తున్నాడు కాబట్టి వ్యాప్తి చెందనివ్వడు ఆ ఎక్కడైతే కూర్చుంటాడో ఆ స్థానం వ్యాప్తి చెందుతుంది కానీ చూస్తున్న స్థానం బాగానే ఉంటుంది కాబట్టి రుణ రోగ శత్రువులు కూడా తగ్గిపోయే అవకాశం చాలా ఉంటుంది అలాగే అష్టమం అష్టమం అంటే అష్ట కష్టాలు అలాగే సడన్ గా ఏదన్నా ఏమంటారు అటు ఇన్సూరెన్స్ అన్నా లేకపోతే సడన్గా యాక్సిడెంట్స్ ఇలాంటివి అన్ని జరిగే అవకాశాలు మనం అష్టమ రాశిగా మనం పరిగణిస్తాం కాబట్టి గురుగ్రహం అష్టమాన్ని చూస్తున్నాడు కాబట్టి ఎటువంటి దుష్ఫలితాలు అవుతాయి ఉండవు కాకపోతే మీరు ఎల్ఐసి అలాంటివి ఏమన్నా కట్టినట్టయితే గా అది ఎక్స్పైర్ అవటము మీరు చూసుకోపోవటము లేదా సడన్ గా అట్లాంటివి ఏమన్నా యాక్సిడెంట్స్ అలాంటివి అయితే ఏం కావు హాస్పిటలైజేషన్ అట్లాంటివి కూడా ఏమి కావు కాకపోతే ఇంట్లో ఉన్నవారికి ఇబ్బందులు అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి కాబట్టి కొద్దిగా అక్కడ దృష్టి సారించడం చాలా ఇంపార్టెంట్ అష్టమం గురు రాశి కాబట్టి అక్కడ ధనసు అధిపతి గురువే కాబట్టి ఏమంటారు శరీరంలో ఏదైనా వ్యాప్తి చెందే అవకాశం అనంటే అంటే ఏమైనా గడ్డలు సెగ ఇలాంటివి అని కదా సో అలాంటి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొద్దిగా అక్కడ దృష్టి సారించడానికి ప్రయత్నం చేయండి రెగ్యులర్గా చెకప్స్కి వెళ్తూ ఉంటే కూడా చాలా మంచిది అలాగే మనకి దశమం అవుతుంది కాబట్టి ఉద్యోగ రంగాల్లో ఉద్యోగం చేసుకునే వాళ్ళకి చాలా మంచి ఫలితాలు స్పెసిఫిక్గా టీచర్స్కి అయితే చాలా చక్కగా ఉంటుంది బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి లేదా ఏమంటారు మార్కెటింగ్ ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా చక్కటి ఫలితాలు మనకి గురు దృష్టి సారిస్తున్నాడు కుంభంలో కాబట్టి చక్కటి ఫలితాలు వస్తాయి అలాగే సైంటిస్ట్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచి ఫలితాలు వాళ్ళకు గురువు ఇస్తాడు కాబట్టి సో మీరు ఏదైనా రీసెర్చ్ దాంట్లో ఫీల్డ్లో ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు ఎక్స్పాండ్ చేయడానికి ప్రయత్నం చేయండి